అయితే అయిపోయింది. ఇప్పుడు నేను దీనికి ఒక కొలత బ్లౌజ్ వాడలేదు. బాడీ మెజర్మెంట్స్ ఎలా తీసుకున్నానో కూడా ముందు వీడియోలో మీకు చెప్పాను. కానీ ఈ బ్లౌజ్ అనేది కుదిరిద్దా కుదరదా అనేది మనకు ఒక డౌట్ అనమాట. రేపొద్దున జ్యోత్స్న ఈ బ్లౌజ్ స్టిచ్ చేసుకొని వేసుకొని మీకు కెమెరా ముందుకు వచ్చి ఖచ్చితంగా చూపించిద్దండి. ఆ బ్లౌజ్ అనేది కుదిరిందా లేదా అన్నది మీరు చెప్పాలి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, జ్యోత్స్న వేసుకున్న బ్లౌజ్ చూశారు కదండి, ఎంత పర్ఫెక్ట్గా కుదిరిందో. కొలత బ్లౌజ్ లేకుండా ఓన్లీ టేప్ కొలతలతో అనేది బ్లౌజ్ కట్ చేసి ఇచ్చానండి. ముందు వీడియోలో టేప్ కొలతలు కూడా మీతో షేర్ చేశాను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఆ వీడియో చూసేయండి. ఇప్పుడైతే కటింగ్ చేసేద్దాం పదండి.
ఫ్రెండ్స్ అందరికీ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఫ్రెండ్స్, మా జ్యోత్స్నకైతే బ్లౌజ్ కట్ చేసి అక్క కుట్టుకుంటాను, రేపొద్దున వినాయక చవితి కదా, నిమజ్జ వినాయక చవితి కాదండి, వినాయకుడి నిమజ్జనం కదా, ఆ అందరూ డ్రెస్ కోడ్ పెట్టుకున్నారు అక్క కుట్టివా అందండి. నాది కూడా ఇదే ఫ్రెండ్స్, నేను కూడా ఇప్పుడే కుట్టుకోవాలి. కట్ చేసుకొని కుట్టుకోరా నేర్పించాను కదా అంటే, లేదక్క నువ్వే కట్ చేసి అని ఇదిగోండి ఈ నైట్ టైంలో వచ్చింది. ఇప్పుడైతే కొలతలు ఎలా తీసుకున్నాను వీడియో చేశానండి, తప్పకుండా వీడియో అయితే చూడండి. మెజర్మెంట్స్ నేను ఏ విధంగా బాడీ మెజర్మెంట్స్ తీసుకుంటాను ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ కొలతలు ఆధారం చేసుకుని పదే పది నిమిషాల్లో మీకు బ్లౌజ్ కటింగ్ అనేది చేసి చూపించేస్తానండి. కొలతలు మాత్రం సాగబీకి లాగ్ చేసి అయితే నేనేమి ఎక్స్ప్లెయిన్ చేయను, చాలా తొందరగానే కటింగ్ అనేది చేసి చూపిస్తానండి. ఫస్ట్ అయితే హ్యాండ్స్ కట్ చేసుకుందాము. ఈ హ్యాండ్స్ కటింగ్ కోసం ఇదిగోండి లైనింగ్ క్లాత్ ని నాలుగు మడతలు వేసుకోవాలి. లైనింగ్ పిండరా అక్క మీరు అని అడుగుతున్నారండి. నేనైతే లైనింగ్ పిండను, మేము మిక్స్డ్ కాటన్ వేస్తామండి. లైనింగ్ ఏ విధంగా షింక్ చేసుకోవాలో నెక్స్ట్ వీడియో వస్తుంది, తప్పకుండా అది కూడా చూసేయండి. మా జ్యోత్స్న హ్యాండ్స్ వచ్చేసి ఆరించులండి. ఈడ కుట్టు కోసం కొంచెం వదిలేసి ఆరించులు అయితే మార్క్ చేస్తున్నాను. ఇటువైపు కూడా అంతేనండి, కుట్టు కోసం కొంచెం వదిలేసి ఆరించులు మార్క్ చేసి చంక డౌన్ వచ్చి మూడించులండి. ఈ విధంగా షేప్ తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇదిగోండి హ్యాండ్ అయితే ఎంత సింపుల్ గా కట్ చేసేసాను. ఒక్కసారే హ్యాండ్ క్రాస్ కూడా తీసేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఏమి కొలతలు ఏమి ఎక్స్ప్లెయిన్ చేయట్లేదండి, ఎందుకంటే అంటే ఫాస్ట్ గా నేను బ్లౌజ్ ఎలా కట్ చేసుకుంటానో మీకు చూపించాలి, అలాగే బాడీ మెజర్మెంట్స్ ఏ విధంగా తీసుకుంటానో అనేది దీని గురించి వీడియో అయితే చేశానండి. తప్పకుండా ఆ వీడియో చూడండి. కటింగ్ అనేది ఎంత సింపుల్ గా కట్ చేసుకోవచ్చు, ఈ వీడియో కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. బ్లౌజ్ పొడుగు వచ్చేసి కుట్లతో సహా పద్నాలుగున్నర ఇంచులండి. ఎంఐది నడుము లూజ్ వచ్చి ముప్పై ఒకటి ఉంది, ముప్పై రెండు లెక్కేసుకుందాము. పదహారు నాలుగో భాగం వచ్చి ఎనిమిది ఇంచులు. నడుము దగ్గర డాట్లు కుట్లకు మొత్తం కలిపి మూడు ఇంచులండి. ఇటు సంగ పొడుగు వచ్చి ఎనిమిదిన్నర ఇంచులు. షోల్డర్ నెక్ వచ్చి రెండున్నర మూడు ఇంచులండి. నెక్ డీప్ వచ్చి పది ఇంచులు.
ఇక్కడ కూడా పైన నెక్ రెండున్నర ఏ విధంగా పెట్టుకున్నానో అదే విధంగా రెండున్నర పెట్టేశాను. ఇప్పుడు ఈ మార్కులన్నీ కలుపుకుందాము. ఈ చంక వైపు మాత్రం ఒకటి పావు ఇంచులకు చంక రౌండ్ తీసాను. అలాగే ఇటువైపు రౌండ్ నెక్. ఈ అమ్మాయికి నడుము లూజ్ వచ్చి ముప్పై ఒక ఇంచు కదండి. ఈ చంక చంక వచ్చేసి పదిహేడు ఇంచులు ఉంది. పదిహేడు ఇంచులు మనం మార్క్ చేసి నాకు వచ్చిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఏడు పావించు మాత్రం షోల్డర్ మీద కుట్టుకు వదిలేయాలండి. కుట్టుకు వదిలేసి పదిహేడు ఇంచులు రెండవ భాగం ఎనిమిదిన్నర, ఇదిగోండి ఎనిమిదిన్నర ఏడుకు వచ్చింది. ఏడు నుంచి ఖర్చుల కోసం ఎక్స్ట్రా రెండు ఇంచులు అనేది మార్క్ చేసుకోవాలండి. జస్ట్ కొంచెం లైన్ పెరిగింది అంతే. ఇదిగోండి బ్యాక్ పార్ట్. ఇదిగోండి బ్యాక్ పార్ట్ అయితే కటింగ్ అయిపోయింది. దీన్ని ఆధారం చేసుకుని ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా కట్ చేసుకోవాలో చూడండి. ఈ కటింగ్ అనేది మీకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయట్లేదండి. నేను ఒక బ్లౌజ్ అనేది ఎంత ఫాస్ట్ గా కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేస్తానని చూపిస్తున్నాను. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ మాత్రం జోషన్ అనేది చేసుకునిద్దులేండి, కానీ కటింగ్ మాత్రం స్పీడ్ గా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. ఎలాంటి ఇంత ఏమంటారు మిస్టేక్ కూడా అవ్వదు. రేపొద్దున వేసుకొని చూపిస్తుందండి మీకు కూడా బ్లౌజ్. చూపిస్తావారా?
ఇంకో వీడియో చేసుకో, షార్ట్ షార్ట్
చూపిస్తావా రేపు బ్లౌజు?
చూపించు.
ఇటు అచ్చుడే.
అచ్చుడే ఈయన రోడ్డేనే పండుగ మనకు.
ఫ్రెండ్స్ ఇదిగోండి షోల్డర్ దగ్గర నుంచి మొత్తం ఏ విధంగా ఉందో ఆ విధంగా మార్క్ వేసేసానండి. ఇటు స్ట్రైట్ గా ఒక లైన్ వేసాను. ఫ్రంట్ నెక్ వచ్చి ఆరు ఇంచులు తీసుకుంటున్నాను డైరెక్ట్ డైరెక్ట్ గా. ఇక్కడ కూడా ఒక బ్యాక్ నెక్ ఏ విధంగా రెండున్నర తీసుకున్నాను, ఈ ఫ్రంట్ నెక్ కూడా రెండున్నర తీసుకున్నాను. ఒక స్క్వేర్ షేప్ అయితే డ్రా చేశానండి. వెనక భాగం అనేది తీసి పక్కకు పెట్టేశాను. ఈ చంక మార్కులు కలిపేసుకొని ఒక పావించు హాఫ్ ఇంచు మన ఇష్టం అండి. ఈ చంక వైపు లోతు అనేది తీసుకోవచ్చు. అలాగే ఫ్రంట్ పార్ట్ నెక్ రౌండ్ ఈ విధంగా ఏడా ఒకటిన్నర ఇంచులు అనేది మనం కుట్లు కోసం వదిలేసుకోవాలండి. ఒకటిన్నర ఇంచులకు మార్క్ చేసుకోవాలండి. కింద వైపు నుంచి ఒక రెండు ఇంచులు అయితే మార్క్ చేస్తున్నాను. చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి రెండు ఇంచులు తీసుకోవాలండి కింద నుంచి. మీడియం చెస్ట్ ఉన్న వాళ్ళకి ఒకటిన్నర తీసుకోవాలి. బాగా చెస్ట్ ఉన్న వాళ్ళకి ఒకటి వన్ ఇంచు తీసుకుంటే సరిపోయిద్ది. మా జోష్న లావుందనే కానీ చెస్ట్ తక్కువే అండి అమ్మాయికి, అందుకని నేను రెండు ఇంచులు తీసుకొని ఈ విధంగా క్రాస్ చేసేసాను.
ఫ్రెండ్స్ ఇదిగోండి ముందు భాగం కూడా కటింగ్ అయిపోయింది, హ్యాండ్స్ కూడా అయిపోయింది. హ్యాండ్స్ అయ్యరా, హ్యాండ్స్ దగ్గర పెట్టుకుంది జ్యోత్స్న. ఫ్రెండ్స్ ఇప్పుడైతే నడుం బెల్ట్లు అండి. ఈ ఒక ఇంచు కానీ ఒకటి పావు ఇంచులు కానీ వెడల్పుతో తీసుకుంటే సరిపోయిద్ది. ఫైనల్గా షేప్ బెల్ట్లు, షేప్ బెల్ట్లు మెజర్మెంట్స్ తీసుకున్నప్పుడు ఎంత తీసుకోవాలి చాలా మందికి అర్థం కాదండి. అప్పుడు ఈ విధంగా ఫోల్డింగ్ మనకి ఎన్ని షేప్ బెల్ట్లు వెళ్తాయో అంత క్లాత్ని బట్టి వెనక భాగం తీసుకోవాలి. వెనక భాగం తీసుకొని వన్ ఇంచు తగ్గించి మార్క్ చేయండి, ఓకేనా. ఉక్సులు పట్టి వైపు హైటు మూడించులు, ఈ నడుము వైపు వస్తుంది కదా షేప్ బెల్ట్, దానికోసం రెండున్నర ప్రతి ఒక్కరికి సరిపోయిద్ది. చక్కగా షేప్ ఇచ్చేసుకొని కటింగ్ చేసేసుకోవటమే. ఇంతేనండి, కటింగ్ అయితే అయిపోయింది. ఈ అమ్మాయి చిన్న చేతులే కాబట్టి సంక వైపు అతుకులు పడకుండా సంక వైపు అతుకులు పడకుండా ఇట్లా మనకి శారీలో క్లాత్ ఉంది కదా, సాధారణంగా ఎల్బో హ్యాండ్స్ పెట్టుకుంటే ఆ ఇంత పొడుగు అనేది హ్యాండ్స్కి వెళ్ళిపోయిద్ది కాబట్టి మనము చంక వైపు అతుకులు అనేవి ఖచ్చితంగా పడతాయండి. చిన్న చేతులు వేసుకునే వాళ్ళకి ఇదిగోండి ఈ విధంగా ఆ అంచు ఈ అంచు ఈ విధంగా పట్టుకొని ఈ విధంగా పరిచేసుకొని ఇదిగోండి ఇలా పైపింగ్ వేసుకుంటావా చేతి పని అన్నారా? పైపింగ్ వేసుకుంటావా? పైపింగ్ వేసుకునే పని అయితే ఎక్స్ట్రా క్లాత్ ఏం అవసరం లేదండి, అక్కడికక్కడికి తీసుకోవచ్చు. చేతి పనికి అనుకోండి ఇలా ఒక హాఫ్ ఇంచ్ కానీ వన్ ఇంచ్ కానీ కింద మెయిన్ క్లాత్లో ఎక్కువ ఉంచుకోవాలి, ఓకేనా. ఇటు ఖచ్చితంగా లైనింగ్ అనేది కొంచెం అతుకులు పడతాయి, అందుకని మెయిన్ క్లాత్ ఎక్కువ తీసుకున్నా. ఇటు వచ్చినాయి మామిడి పిందెలు. ఇదిగోండి ఇంకా మిగిలిన క్లాత్లో వెనక భాగం ముందు భాగం అనేది తీసేద్దాము. లైనింగ్ చూడండి, కలవని లైనింగ్ తెచ్చుకుంది. ఇంట్లో ఉన్నది తెచ్చావా ఏం చేసినవరా?
ఇంకా ఈ క్లాత్ లో షేప్ పట్టీలు అనేవి తీసేసుకోవచ్చు.
షేప్ పట్టీలు.
ఇంకా అవన్నీ మా జ్యోత్స్న చూసుకునిద్దులండి. ఫ్రెండ్స్ ఇదిగోండి బ్లౌజ్ కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు నేను దీనికి ఒక కొలత బ్లౌజ్ వాడలేదు. బాడీ మెజర్మెంట్స్ ఎలా తీసుకున్నానో కూడా ముందు వీడియోలో మీకు చెప్పాను. కానీ ఈ బ్లౌజ్ అనేది కుదిరిద్దా కుదరదా అనేది మనకు ఒక డౌట్ అనమాట. రేపొద్దున జ్యోత్స్న ఈ బ్లౌజ్ స్టిచ్ చేసుకొని వేసుకొని మీకు కెమెరా ముందుకు వచ్చి ఖచ్చితంగా చూపించిద్దండి. ఆ బ్లౌజ్ అనేది కుదిరిందా లేదా అన్నది మీరు చెప్పాలి ఫ్రెండ్స్. అప్పుడే కదా నా కటింగ్ పర్ఫెక్ట్ గా ఉందా లేదో మీరు చెప్తేనే నాకు అర్థమైద్ది అనమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళు అలాగే టైలరింగ్ నేర్చుకునే వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఆ మరొక వీడియోలో కలుసుకుందామండి. Bye friends.